అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించిన విధానాన్ని Congress ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ లోనూ అవలంబిస్తున్నది. సునీల్ కనుగోలు టీం మొదటి నుంచి క్షేత్రస్థాయిలో సర్వే చేస్తూ ఇటు పీసీసీ పెద్దలకు అటు ఏఐసీసీ నేతలకు రిపోర్టులు ఇస్తున్నది. మిషన్ పదహైదు పేరుతో A I C C general secretary K C Venugopal task అప్పచెప్పడంతో పదహైదు చోట్ల గెలవటం పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారింది. ఇందుకోసం సునీల్ కనుగోలు టీంతో పాటు మరో రెండు ప్రైవేటు సర్వే సంస్థలను ఏఐసీసీ హైర్ చేసుకున్నది. అన్ని నియోజకవర్గాలలో ఈ మూడు టీముల సభ్యులు వేర్వేరుగా స్టడీ చేస్తూ పార్టీ లేటెస్ట్ స్టేటస్ పై నేరుగా ఏఐసీసీకే డైలీ రిపోర్టులను పంపనున్నారు. అందులోని స్ట్రెంగ్త్, వీక్నెస్ ను అనుగుణంగా ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఏఐసీసీ అబ్జర్వర్లకు ఢిల్లీ నుంచే గైడెన్స్ అందుతున్నది. ఫీల్డ్లో ఒక పార్టీకి Congress కు ఉన్న బలం, బలహీనతతో పాటు అభ్యర్థుల విషయంలో ప్రజలు ఫీడ్బ్యాక్ ను ఈ సర్వే బృందాలు సేకరించనున్నాయి. ఏ విషయంలో ప్రజలు అనుకూలంగా ఉన్నారు, ఏ అంశంలో వ్యతిరేకంగా ఉన్నారు, దాని నుండి బయటపడటానికి అనుసరించాల్సిన విధానాలు, ప్రచారాన్ని ఏ కోణంలో దూకుడుగా చేయాల్సి ఉంటుంది, స్థానికంగా ఉన్న సమస్యలపై ప్రజల అభిప్రాయమేంటి, వాటిని ప్రస్తావించి భరోసా కల్పించడం ద్వారా గ్రాఫ్ ఏ మేరకు పెంచగలం, ప్రత్యర్థి పార్టీ అభ్యర్థితో పోలిస్తే Congress క్యాండిడేట్ల స్థానం ఎక్కడా, మెరుగుపర్చుకోవడానికి మార్చుకోవాల్సిన వ్యూహమేంటి, ఇలాంటి పలు అంశాలపై ఏఐసీసీ ఈ నివేదికలకు అనుగుణంగా గైడెన్స్ ఇవ్వనున్నది. అబ్జర్వర్ల ద్వారా ఎంపీ సెగ్మెంట్ ఇన్ఛార్జీలకు మార్గదర్శకాలు జారీ కానున్నాయి. నామినేషన్ల పర్వం దాదాపుగా ముగియడంతో ఇప్పుడు ప్రచారంపైనే ఎక్కువ ఫోకస్ పెట్టాల్సి ఉంటుందని పార్టీ ప్లాన్ చేసింది. ఆరు గ్యారంటీల అమలుతో పాటు వంద రోజుల పాలనలో ప్రజలకు అందించిన ఫలాలు, రానున్న రోజుల్లో వారికి అందుబాటులోకి తేనున్న స్కీములు తదితరాలపై భరోసా కల్పించడంపైనే దృష్టి పెట్టింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పట్ల ఉన్న వ్యతిరేకత Congress విజయానికి కలిసొచ్చినట్లుగా ఇప్పుడు బీజేపీని వీలైనంతగా ఎక్స్పోజ్ చేయడం ద్వారా దాన్ని కార్నర్ చేయవచ్చన్నది ఏఐసీసీ భావన. పదేండ్ల మోడీ పాలనలోని వైఫల్యాలను ప్రజలకు విస్తృతంగా వివరించే యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేసింది. బీఆర్ఎస్ వీక్ కావడంతో బీజేపీ ప్రధాన ప్రత్యర్థిగా మారటంతో మోడీ వైఫల్యాలనే బహిర్గతం చేయాలనుకుంటున్నది. లోక్సభ ఎన్నికల్లో గెలుపు బాధ్యతలను ఎమ్మెల్యేలకు Cm Revanth Reddy అప్పచెప్పడంతో పాటు ఆ నియోజకవర్గాలకు మంత్రులనే ఇన్ఛార్జీలుగా నియమించారు. నామినేషన్లు స్టార్ట్ కావడానికి ముందు నుంచే మంత్రులు ప్రచార క్యాంపెయిన్లకు శ్రీకారం చుట్టారు. అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో పార్టీ శ్రేణులతో వరుస సమావేశాలు ఏర్పాటు చేసి బూత్ స్థాయి కమిటీలకు ఎమ్మెల్యేలు దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ మెకానిజంతో పాటు ఏఐసీసీ సైతం ఒక్క అవకాశాన్ని చేజార్చుకోకుండా అబ్జర్వర్లను నియమించింది. అసెంబ్లీ ఎన్నికల తరహాలోనే విజయాన్ని చేజిక్కించుకోవాలని టార్గెట్గా పెట్టుకున్నది. ఈ అబ్జర్వర్లు ఎంపీ సెగ్మెంట్కు ఇన్ఛార్జీలతో సమన్వయం చేసుకుంటూ ఢిల్లీ నుంచి వచ్చే ఆదేశాలను ఆచరణలో పెట్టేందుకు చొరవ తీసుకుంటున్నారు. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఎక్కడ పార్టీకి బలహీనతలు ఉన్నాయి, ప్రజల నుంచి ప్రతికూలత ఉన్నది, దాన్ని అధిగమించడానికి ఏం చేయాలి, ప్రచారం క్యాంపెయిన్లో స్ట్రాటజీని ఎలా మార్చాలి, ఏ ఏ అంశాలను హైలైట్ చేయడం ద్వారా ప్రజలు ఆదరిస్తారు, ఇలాంటి అంశాలపై ఫీల్డ్లో తిరుగుతున్న మూడు సర్వే బృందాలు ఇచ్చే రిపోర్టుకు అనుగుణంగా మార్పులు చోటు చేసుకోనున్నాయి. ప్రతిరోజు పార్టీ అభ్యర్థి గ్రాఫ్లో వచ్చే తేడాలను ఈ బృందాలు పసిగట్టి ఏ రోజుకా రోజు ఢిల్లీకి రిపోర్టులు పంపుతున్నాయి. తెలంగాణ మీద బీజేపీ ఎక్కువ ఫోకస్ పెట్టిన దృష్ట్యా Congress కూడా అదనపు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నది. బీఆర్ఎస్ బాగా బలహీనపడటంతో ఆ ఓటు బ్యాంకును తన వైపు తిప్పుకోవడంపై Congress దృష్టి సారించింది.